సీతానగరంలో బాదం పాలు షాప్ అండి. ఏం పేరండి మీ పేరు? సూరిబాబు గారి బాదం పాలు సెంటర్ అండి ఇది. మూడు బొమ్మల సెంటర్లో. ఇదిగో మూడు బొమ్మలు ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇదిగో ఎప్పుడు వచ్చినా సరే ఫ్రీగా ఇస్తారండి మాకు జ్యూస్.
ఏమండి, సూరిబాబు గారు దగ్గర చల్లని జ్యూస్ తాగండి ఎవరైనా సరే, చాలా చాలా బాగుంటుంది. ఇంతకు ముందు వచ్చినప్పుడు కూడా మాకు ఫ్రీ ఇచ్చారండి. ఇప్పుడు మీరు రోడ్డు మీద వెళ్తానికి
నా మొహం చూసే ఇస్తుంది ఆయన.
ఇలా ఎవరి ముఖం చూస్తే ఇస్తున్నారు కదా, అదే మరి నిన్నే పిలిచాడు పోనేలే,
నన్నే పిలిచింది అసలు ఫస్ట్. పోయినసారి కూడా నన్నే పిలిచిండు.
నన్ను చెప్పనివ్వా.
చెప్పు
ఆయన ఆరో ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలండి, లాభం రావాలి. మళ్ళీ నెలలో వచ్చినా సరే మళ్ళీ ఆయన ఇలా ఇలా కేకేయాలని, మేము ఫ్రీగా తాగాలి అని నేను ఆశిస్తున్నాను.
తీసుకోమ్మా. ఎవరికి, నాకేనా ఇది? Thank you కనుక. ఇప్పుడు ఇరవై రూపాయలు కట్టిస్తా చూడు నీతో.
ఇది ఇరవై ఇరవై జ్యూస్ అండి, నలభై రూపాయలు పాపం ఆయన ఇచ్చాడండి ఫ్రీగాని. అందుకు మనం సంతోషించాలి కదండి. చాలా మంచి మనిషి అండి. కితనల్లో కూడా అలాగే ఇచ్చారు.
క్రితం నెలలో కంటే ఈ నెలలో ఇంకా టేస్ట్గా ఉంది. జిలేబీ తిని జ్యూస్ తాగుతున్నాం చూడు, మనం మనుషులంటే.
ఏమంటే కొంచెం వాటర్ ఇవ్వండి, జిలేబీ తిన్నాను చేస్తాం. జిలేబీ కొనుక్కుందామండి పది రూపాయలు. అవి వచ్చి సీపురు పిల్లి వెళ్ళామండి ఇళ్ళకి, ఇల్లు స్థలం చూసుకుంటానికి వెళ్ళామంటే పది లక్షలు అవుతుందండి ఇల్లు కట్టుకుంటాక. ఎక్కడ ఉన్నాయండి మా దగ్గర పది లక్షలు? పది రూపాయలు.
జగన్ అన్న ఇవిడికి స్థలం, జగనన్న స్థలం ఇచ్చిండు, అది కట్టుకుందామని అక్కడికి పోయినాం అంతా.
పది లక్షలు అంటున్నారు, ఐదు లక్షలు
అక్కడ వరకు నడుచుకుంటూ పోయినాం ఆటోలు లేక. అక్కడ వరకు
కొండేపూడి
అక్కడ వరకు నడుచుకుంటూ పోయి.
చీపురు వెళ్ళి ముందండి. పొద్దున వెళ్ళామండి బాబు, ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి, వండుకోవాలి, తినాలి, లేకపోతే బిర్యానీ ప్యాకెట్ ఎత్తుకోవాలి.
వెళ్తున్నారు.
అవి పాత బట్టలే కొత్త బట్టలేనా అవి? చూసారా, ఆయన కూడా ఫ్రీ ఇచ్చాడండి. ఎంత మంచి మనుషులు చూసారా. అలాగా పుణ్యాత్ములు కూడా మంచి మనుషులు ఉండాలి.
వర్షం లేదులే ఈరోజు. వర్షం ఉండుంటే దబిడి దిబిడి అయిపోయేది ఇప్పుడు నీకు నాకు అక్కడ. వర్షం లేదు కాబట్టి బతికిపోయినాం.
వాళ్ళందరినీ కూడా తీసే కూర్చున్న వాళ్ళు మంచి అబ్బాయి అండి పాపం. వచ్చిన మాకు ఫ్రీ ఇస్తారు.
నాకు నచ్చలేదు కనుక,
కేకేసింది అందుకోండి.
నాకు నచ్చల.
డబ్బు ఉంది, ఆ డబ్బు ఏమైంది తెలియదు.
నీకు నచ్చిందా?
పెద్ద తప్పులేదు, పర్వాలేదు.
ఎందుకో నాకు నచ్చలా,
నీకు ఈ మధ్యన బిల్డప్లు ఎక్కువైపోతున్నాయి.
బిల్డప్లు ఎక్కువైపోతున్నాయి నాకు. నచ్చకపోతే నచ్చలేదని చెప్తా, నచ్చితే నచ్చిందని చెప్తా. డైరెక్ట్ మొహం మీద మాట్లాడతా. దాగుడు మూతల దండాకోర ఆటలు ఆడను.
కోర్టు ఉంది కదా, రాలేదు కదా, కోర్టుకి ఎప్పుడు వేసారనుకున్నాను.
ఇంకెన్ని వీడియో తీసుకుంటావు కట్టే. ఇంకా
ఈ నెల నీకు సరుకులు ఇప్పిస్తాలే కనుక, ఏడవకు. నెల సరుకులు ఇప్పిస్తా. డబ్బులు వేయట్లేదు డబ్బులు వేయట్లేదు అంటావు. మన గ్లూకోజ్ రెండు వేలు పెట్టి ఎక్కిలేదా?
ఐరాము వాళ్ళు అడుగుతుంటే దానికి నేను జవాబు అడుగుతాను. నేను ఇవ్వట్లేదు, ఎప్పుడు పబ్లిక్గా చెప్పలేదు.
మరి నేను నీకు గ్లూకోజ్ ఎక్కిలేదా?
వాళ్ళు వాళ్ళందరూ అడుగుతుంటే చెప్పాను నేను.
మరి వాళ్ళకి చెప్పడం తెలీదా? ఇస్తున్నాడండి చూసుకుంటున్నాడండి అని తెలీదా?
నేను వీడియో వదలలేదా?
మరి వద్దు,
చూసుకున్నాడు రెండు వేలు పెట్టాడని చెప్పలేదా?
మరి వాళ్ళందరూ ఏదో ఫ్రీగా దొబ్బేస్తున్నా అన్నట్లు ఫీల్ అవుతున్నారు. అమెరికా మేడం అయితే ఇంకా ఫీల్ అయిపోతుంది.
నడలు తెలుపుదాం.
ఎక్కడికి వెళ్ళిపోయింది?
బిర్యానీ కదా వెళ్తా. అన్నం అన్నా అన్నం గుడ్లు పులుసు అన్నంతే పద కదా.
అన్నం వండు వండు, నీకు తినాలనిపిస్తే తిను.
Thanks నాయనా, thanks.
Bye అండి, thank you అండి. నిండు నూరేడు చల్లగుండాలని ఆశీర్వదించు. దా కనకమ్మా, ఈ నెల సరుకులు ఇప్పిస్తా నీకు, బాధపడకు నువ్వు.
నువ్వు ఇప్పించకపోతే కనుక నీకు ఉంటుంది. మల్లెపూలు మూడు నెలలు అన్నావు.
ఇప్పించకపోతే నాకు వీడియోలు ఇయ్యకు, సరుకులు ఇప్పించకపోతే వీడియోలు ఇయ్యకు,
ఏ ఓకే ఓకే
ఇప్పిస్తే ఇయ్యి,
చెప్పు. బిర్యానీ కొనుక్కుందా వద్దా?
తీసుకో. ఇంకా ఇంకా నీకు వండే ఓపిక లేదు లేదా? నీకు వండే మరి నీకు వండే ఓపిక ఉంటే వండు, వండే ఓపిక లేదంటే
ఇప్పుడు అక్కర్లేదని చెప్పే నేను ఎందుకు వండుతాను? నువ్వు నువ్వు స్టవ్లో పెట్టి నువ్వు కూర కొత్తాను.
అబ్బా కనకం, ఏంది కనకమ్మ ఇది? మొన్న ఏదో మటన్ వండుకున్నా నేను, వద్దులేమ్మో నీ కూర నేను తినలేను. ఎప్పుడు చూసినా మేము ఎప్పుడు వచ్చినా బిర్యానీ ఇక్కడే తీసుకుంటాం, చాలా టేస్ట్గా ఉంటుంది. కొట్టుకోకండి కొట్టుకోకండి అమ్మా, కొట్టుకోకండి.
కాదు, వాడు బాగోపోతేనే కేకేస్తున్నారు మాకు తెలుసా?
బాగోలేదు, పాడైపోయింది పోసిండి మనకి, టేస్ట్ అస్సలు బాగాలేదు.
ఎదురుకుండా
అంటే అది నిన్నటిదో మొన్నటిదో పోసిండు ఫ్రీగా, తప్పు అలా పోయడం.
ఏమంటావు? బిర్యానీ ఉన్నదా? ఏమంటే బిర్యానీ ఉన్నదా?
అవునవును కరెక్టే, నిజమే. ఏంది జ్యూస్ ఆడబెట్టినావు?
వద్దు నాకు.
తాగు, బాగుందన్నావు టేస్ట్ టేస్ట్గా. అంత దూరం నడిపించుకుంటూ తీసుకుపోయినావు, కనీసం నువ్వు మంచినీళ్ళు మంచినీళ్ళు కూడా ఇప్పిలేదు నువ్వు కనీసం.
నువ్వు నువ్వు ఒకరు నడుచుకుంటా, నేను నడవలేదు. ఏమంటే ఫుల్ అంటే కట్టండి అదిగో అయ్యింది కదా. ఇదిగోనంటే వంద రూపాయల బిర్యానీ అంటే నూట యాభై రూపాయల బిర్యానీ తినేస్తున్నాడండి పీకల దాకా. దొరికిందే సందే.
అన్న అయిపోయిందన్న, అయిపోయింది, రెడీ, నడవండి మేడం.
బిర్యానీ ఇప్పుడు వంట చేసుకునే ఓపిక లేదు మా కనకంకి. అంత దూరం నడుచుకుంటూ పోయి వచ్చినాం ఇల్లు చూడడానికి ఎండలో. కనకంకి ఓపిక లేక ఆ బిర్యానీ తీసుకుంది. మరి సాయంత్రం ఏం కూర వండిద్దే ఏమో.
సాయంత్రం లేదు, ఇదే ఫుడ్ అంతే.
సాయంత్రానికి లేదా?
ఇప్పుడు చేసాకం చేసేస్తాను నేను. రెండు పూటలు తింటాను, నువ్వు రెండు పూటలు.
సరేలే, ఏం చేస్తాం, లేని టైంలో లేని టైంలో అడ్జస్ట్ అవ్వాలి, ఉన్న టైంలో తినాలి.
ఇది పట్టుకో. నా సెల్ ఏది?
మీ సెల్ ఎవరి దగ్గర ఉంది?
జేబులో పెట్టు జాగ్రత్త. బాబు ఇంత దగ్గర ఉన్నది ఎంత ఆడించేది ముందు ఆడుతుందా
అసలు అందరు షాక్ అయిపోతుంటారు చూడు, అంత దూరం నడుచుకుంటూ పోయినరా మీరు అని. అట్లా నడిపిస్తున్నావు నువ్వు నన్ను.
వాళ్ళకి ఎంత దూరం అయింది ఏమన్నా తెలుస్తుందని నువ్వు చెప్తానే కానీ.
ఎందుకు తెలీదు? జగనన్న ఇచ్చిన ఇల్లులు తెలీదా? నడు ఇంకా.